హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 17. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంజయ్ జయదేవ్ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. అప్పుడే సరిగ్గా జయదేవ్ నుంచి ఫోన్ రానే వచ్చింది. ట్రింగ్ ట్రింగ్ అని రింగ్ అవుతోంది. సంజయ్ ఎంతో ఎగ్జైట్మెంట్గా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అంకుల్, చెప్పండి, ఎక్కడికి రమ్మంటారు, ఎక్కడ మీట్ అవుదాం? మేము నిన్ననే ఇండియా వచ్చేసాము, మీ లొకేషన్ షేర్ చేస్తే అక్కడికి వచ్చేస్తాను అంటూ ఎగ్జైట్మెంట్తో గడగడా మాట్లాడుతున్నాడు. హలో సంజయ్, 1 మినిట్, నన్ను మాట్లాడనిస్తావా? చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నట్లున్నావు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు జయదేవ్. రే సంజు, కంట్రోల్ your self అని తనకి తానే చెప్పుకుంటూ, సారీ అంకుల్, మీరు చెప్పండి, ఎక్కడ మీట్ అవుదాం అన్నాడు సంజయ్. విజయవాడ, నా ఫ్రెండ్ అజయ్ వాళ్ళ ఇంట్లో. అడ్రస్, లొకేషన్, నా ఫ్రెండ్ డీటెయిల్స్ మొత్తం నీకు వాట్సాప్ చేస్తాను. నాకు కూడా నిన్ను చూడాలని మాట్లాడాలని ఉంది, కానీ నాకు అర్జెంట్ మీటింగ్స్ ఉండడం వల్ల రాలేకపోతున్నాను. నీకేమీ ప్రాబ్లం లేదు కదా సంజయ్ అడిగాడు Jayadev. No more formalities uncle, నేను ఇలాంటి రూల్స్ ఏమీ పట్టించుకోను, మీరు అలా అనుకోవద్దు అంకుల్ అని అంటూ మనసులో అయితే రేపు చిట్టిని సింగిల్గా కలవచ్చన్నమాట అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు సంజయ్. యాక్చువల్లీ నేను చాలా బిజీగా ఉన్నా ఈవినింగ్ నుంచి నీకు కాల్ చేయాలని ట్రై చేస్తున్నాను, కానీ మీటింగ్లో బిజీ బిజీగా ఉండి చేయడం కుదరలేదు. ఇప్పుడు నీకు విషయం చెప్పాక రిలాక్స్డ్గా ఉంది. Okay young man, best of luck. మీ జీవితాల కోసం రేపు మీరు వేసే మొదటి అడుగు సక్సెస్ఫుల్ కావాలని ఆశిస్తున్నాను అన్నాడు Jayadev. Thank you so much uncle. Okay Sanjay, నేను అజయ్ డీటెయిల్స్ అన్నీ నీకు వాట్సాప్ చేస్తాను. బాయ్. ఓకే అంకుల్ అంటూ జయదేవ్ కాల్ కట్ చేసి, అంకుల్ ఫుల్ సపోర్ట్ నాకే, ఆల్ the best చెప్తున్నారు అంటే ఈయన నుంచి నాకు గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్టే, యాహూ అని అరుస్తూ ప్రతాప్ని ఎత్తి గిరగిరా తిప్పుతూ, చిట్టి నన్ను కలవడానికి ఒప్పుకుందిరా, రేపు నేను తనని కలవబోతున్నాను పిచ్చి ఆనందంతో అరుస్తున్నాడు సంజయ్. ఒరేయ్ సంజు, దింపరా దింపు, నీ ప్రేమ నా చావుకి వచ్చిందేంట్రా, నీకు ఏది వచ్చినా తట్టుకోలేంరా బాబు అని అంటున్న ప్రతాప్ని ఏదో గుర్తుకు వచ్చినట్లు సడన్గా కిందకి దింపేసి తన ఫోన్ తీసుకుని అటూ ఇటూ టెన్షన్గా తిరగడం మళ్ళీ మొదలుపెట్టాడు సంజయ్. ఒరేయ్, మళ్ళీ ఇంతలోనే ఏమైందిరా నీకు? ఇప్పుడే కదా ఆ అమ్మాయి నిన్ను కలవడానికి ఒప్పుకుందని చెప్పి ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యావు, మళ్ళీ ఏమైందిరా నీకు? సంజయ్ బిహేవియర్ని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతున్నాడు ప్రతాప్. ఒరే ఆగరా, చిట్టి వైజాగ్లో లేదు, తను విజయవాడలో ఉంది. విజయవాడలో మీట్ అవుతుందని అంకుల్ చెప్పాడు. అంటే చిట్టి విజయవాడలో ఉంది, అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ డీటెయిల్స్ పంపిస్తా అన్నారు, అందుకనే ఫోన్ చూస్తున్నాను. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే జయదేవ్ నుంచి మెసేజ్. సంజయ్ ఒక 5 మినిట్స్ ఆ మెసేజ్ డీటెయిల్స్ గమనించి తాను కూర్చున్న కుర్చీలో నుంచి లేస్తూ నిమిషాల్లో రెడీ అయిపోయి కార్ కీస్ తీసుకుని స్టైల్గా తిప్పుతూ పదరా ప్రతాప్, పద పద అంటూ బయటికి నడుస్తున్నాడు. ప్రతాప్కి సంజయ్ బిహేవియర్ ఏమీ అర్థం కాక సంజయ్ని ఆపుతూ, ఏంట్రా ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నాము? చిట్టి వైజాగ్లో ఉందేమో అనుకుని తను ఎప్పుడు మీట్ అవుదామని పిలుస్తుందా అని వెయిట్ చేస్తూ కూర్చున్నాను. కానీ ఇప్పుడు తను వైజాగ్లో లేదు అని తెలిసినా కూడా ఇక్కడ ఉండి ఏం చేయమంటావు? అందుకనే అంకుల్ పంపించిన అడ్రస్కి దగ్గరలోనే ఉన్న 5 స్టార్ హోటల్ బుక్ చేశాను ఆన్లైన్లో. విజయవాడ వెళ్దాం పద అంటూ ప్రతాప్ మాటలు అస్సలు పట్టించుకోకుండా ఫాస్ట్గా వెళ్ళి కారులో కూర్చుని హారన్ ప్రెస్ చేస్తున్నాడు సంజయ్. ప్రతాప్ 5 నిమిషాలలో చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి గబగబా కిందకి వస్తూ, ఎరక్కపోయి అన్నాను వీడితో, ఇంత లవ్ స్టోరీ నాకు తెలియకుండా ఎప్పుడు నడిపావు అని. ఇలా పట్టేసుకున్నావేంట్రా నన్ను బబ్లిగంలాగా అని మనసులో అనుకుంటూ చేసేదేమీ లేక తాను కూడా వెళ్ళి సంజయ్ పక్కనే కారులో కూర్చుంటూ సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు ప్రతాప్. ప్రతాప్ ఇబ్బందిని గమనించిన సంజయ్ చిన్నగా నవ్వుతూ విజయవాడ వైపు కార్ డ్రైవ్ చేస్తున్నాడు స్పీడ్గా. జయదేవుతో ఫోన్లో మాట్లాడిన దగ్గర నుంచి ఎవ్వరితో మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుని విండోలో నుంచి బయట కురుస్తున్న సన్నటి వర్షాన్ని చూస్తూ తన చేతిని బయటికి పెట్టి వర్షపు బిందువుల స్పర్శకు చల్లబడ్డ తన చేతులతో మొహం తుడుచుకుంటోంది హారిక. దీప హారికాని చూస్తూ నానీతో, ఒసేయ్ దాన్ని చూడువే, పాత సినిమాల్లో హీరోయిన్ లెక్క ఎలా కూర్చుందో. ఇందాక అంకుల్ కాడ నుంచి ఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఇదే సంగతి, సప్పుడు చేయకుండా ఉంది. ఇది ఖచ్చితంగా పోరగాడి విషయమే అయ్యుంటది.
I think uncle దీనికి ఏదో మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చినట్లున్నాడే అంటున్న దీప నెత్తి మీద మొట్టికాయ వేస్తూ నాని, నోరు ముయ్యవే, ఎప్పుడూ ఎవరో ఒకరిని అబ్జర్వ్ చేస్తూ కూర్చుంటావు, నీ మొహం అలాంటిదేమీ ఉండి ఉండదు. ఏందే నేను పాగల్దాని లెక్క కనబడుతుండానా? మనం కాలేజీ నుంచి వచ్చేటప్పుడు ఇది ఆదిత్యగాడి మీద నాగుపాము లెక్క లేచినాది. కానీ ఇప్పుడు ఇలా సప్పుడు చేయకుండా కూర్చున్నదంటే అది కూడా అంకుల్ ఫోన్ చేసినాక. నువ్వు వెళ్ళి దాన్ని అడగవే, నేను చెప్పింది తప్పనుకో, నా పేరు దీపే కాదు. నీ ఎంకమ్మ ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ నీకు, ఈరోజు నీ నోటికి తాళం వేయిస్తాను ఉండు అంటూ నాని హారిక దగ్గరికి వెళ్ళి, ఏంటి హారిక అలా ఉన్నావు, ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నావేంటి, ఏమైంది? All is fine? రేపు నువ్వు నేను కాలేజ్కి హాఫ్ డే లీవ్ పెట్టాలి, మనం మీ ఇంటికి వెళ్తున్నాము. హారిక మాటలు ఏమీ అర్థం కానట్లు ఫేస్ పెట్టి, ఎందుకే ఏమైంది, ఉన్నట్లుండి ఇంటికి వెళ్ళడం ఏమిటి? కొంచెం ఆశ్చర్యంగా అడిగింది నాని. నాని, నేను ఈ హాస్టల్లో జాయిన్ అవ్వకముందే నాకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది అని హారిక చెప్పే మాటలు ఆశ్చర్యంగా వింటూ దీప వైపు చూసింది నాని. నేను చెప్పాను గదే, హైదరాబాద్ పోరి అంటే ఏమనుకుండావే, మనసుని ఇట్టే చదివేస్తాము మేము అంటూ తన టీషర్ట్ కాలర్ ఎగరవేస్తూ ఎక్స్ప్రెషన్ ఇస్తోంది దీప. నీకు దండమే తల్లి అంటూ నాని హారిక మాటలు వినడం మొదలుపెట్టింది. డాడీ ఇందాక ఫోన్ చేశారు, అతను నన్ను మీట్ అవ్వాలని డాడీని రిక్వెస్ట్ చేస్తున్నారట. రేపు అతను మీ ఇంటికి వస్తున్నాడు నన్ను చూడడానికి చెప్తున్న హారిక మాటలకు అడ్డు వస్తూ నాని, సో what Harika, నీకప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టమా? ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదు కదా, అప్పుడే పెళ్ళేంటే అడిగింది నాని. చిచి, నాకు అసలు పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేదు, మా డాడీ చెప్పాడు కాబట్టి మీట్ అవుతున్నాను అంతే. రేపు మీ ఇంటికి వస్తున్నాడుగా హీరో, వాడికి చుక్కలు చూపించి బాబోయ్ నాకు ఈ పిల్ల వద్దు పెళ్ళి వద్దు అని పారిపోయేలాగా చేస్తాను అంది హారిక కాన్ఫిడెంట్గా. ఒసేయ్, అసలు వెళ్ళడం ఎందుకు, వాడెవడినో భయపెట్టడం ఎందుకు, నీకిష్టం లేదని చెప్తే సరిపోతుంది కదా హారిక బిహేవియర్ అర్థం కాక అడిగింది నాని. లేదే, నేను అలా చేస్తే మా డాడీ చాలా ఫీల్ అవుతారు, కేవలం మా డాడీ కోసం మాత్రమే రేపు మీ ఇంటికి వెళ్తున్నాము, ఓకేనా? కొంచెం ఫాస్ట్గా రెడీ అవ్వు రేపు మార్నింగ్ అంటూ హారిక ఆవలిస్తూ నాకు బాగా నిద్ర వస్తోందే అని చెప్పి దుప్పటి ముసుగు వేసుకుని నిద్రపోయింది.
ఇదేంటే ఏదో లెసన్ చెప్పినట్టు టకటకా చెప్పేసి అలా నిద్రపోయింది? ఆశ్చర్యంగా అడిగింది నాని దీపాని.
దీప మళ్ళీ ఆలోచిస్తున్నట్టు ఒక ఫోజ్ పెట్టి, I think దీని మనసులో అని దీప ఏదో చెప్తుంటే దీప నోరు మూసేస్తూ నాని, అమ్మా మహాతల్లి, నువ్వు ఎవరి గురించి థింక్ చేయకు, అది కనుక లేచి నీ మాటలు వింటే గోల గోల చేస్తుంది అని దీపను ఆపేసి, అన్నట్లు జరీనా ఏది కనిపించట్లేదు అని అడిగింది. అదిగో మా అన్నయ్య హర్షతో మూగ వార్తలు చదువుతోంది అని నవ్వుతూ దీప కిటికీలో నుంచి సైగలు చేసుకుంటూ మాట్లాడుకుంటున్న జరీనాని హర్షాని చూపించింది నానికి. ఈ వార్తలు చదవడం ఇప్పుడప్పుడే అవ్వదు గాని మనం నిద్రపోదాం అంటూ నాని దీప కూడా నిద్రలోకి జారుకున్నారు. రోజులాగానే ఆ రోజు కూడా వాళ్ళమ్మ వాయిస్ రింగ్టోన్ మోగుతూ ఉంటే ఆవలిస్తూ నిద్రలేచింది హారిక. గుడ్ మార్నింగ్ మామ్ అంటూ అలారం ఆఫ్ చేసి చకచకా ఫ్రెష్ అప్ అయ్యి ఫాస్ట్గా టిఫిన్ చేసి షార్ప్ 9 o'clock తన ఫ్రెండ్స్ ముగ్గురితో కలిసి కాలేజ్కి వెళ్ళింది హారిక. కాలేజ్లో 2 అవర్స్ అయినా ఆదిత్య కనిపించకపోయేసరికి రిలాక్స్గా ఫీల్ అవుతూ హారిక జరీనాతో, ఈరోజేమిటే సైకోఫెలో ఎక్కడా కనిపించట్లేదు, క్లాస్కి రాలేదా? రోజూ గబ్బిలంలాగా వేలాడతాడు కదా, కొంచెం డౌట్గా అంతా చూస్తూ అడిగింది హారిక. హారిక మాటలకు పకపకా నవ్వుతూ జరీనా, you mean నువ్వు మాట్లాడేది ఆదిత్య గురించా అని వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, అతను ఆఫ్టర్నూన్ కదా మన క్లాస్కి వచ్చేది, హారిక డౌట్ని క్లియర్ చేస్తూ చెప్పింది జరీనా. టైం గాడ్, వాడు వచ్చేసరికి నేను నాని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని హారిక అనుకుంటూ ఉండగానే ఆఫ్టర్నూన్ బ్రేక్ బెల్ కొట్టాడు పియోన్. టక్కున హారిక లేచి పద నాని అంటూ నాని చెయ్యి పట్టుకుని కాలేజ్ బయటికి నడిచింది. కాలేజ్ క్యాంపస్ నుంచి బయటికి వచ్చాక హమ్మయ్యా ఇప్పుడు చిన్నగా వెళ్ళొచ్చు అని మనసులో అనుకుంటూ హారిక నాని భుజం మీద చెయ్యి వేసి కబుర్లు చెబుతూ నాని చెప్పే కబుర్లు వింటూ ఇద్దరు వెళ్తున్నారు. డైరెక్ట్గా అజయ్ వాళ్ళ ఇంటికి క్యాబ్ బుక్ చేసుకున్నారు. జర్నీలో కూడా ఎన్నో కబుర్లు హారిక నాని. మరొక వైపు సంజయ్ కూడా 5 స్టార్ హోటల్లో జయదేవ్ ఇచ్చిన అడ్రస్ కనిపించేలాగా ఒక రూమ్ సెలెక్ట్ చేసుకుని, ఇదేంటి అంకుల్ చెప్పిన అడ్రస్ ఇదేనా? ఇది రాంగ్ లొకేషన్ కాదు కదా? ఎర్లీ మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఒక్కసారి కూడా చిట్టి బయటికి రాలేదు అని టెన్షన్ ఫీల్ అవుతూ వేడి వేడి కాఫీ సిప్ చేస్తూ అజయ్ ఇంటి లొకేషన్ని 1కి 10 సార్లు అబ్జర్వ్ చేస్తున్నాడు సంజయ్. అప్పుడే ఐషు నుంచి ఫోన్. సంజయ్ తన ఫోన్ చూస్తూ, ఇదేంటి ఈ టైంలో కాల్ చేస్తోంది? కాలేజ్కి డుమ్మా కొట్టిందా? బయటకు తీసుకువెళ్ళమని అడగడానికి కాల్ చేసి ఉంటుంది అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో ఐషు. ఒరే సంజు, ఎక్కడున్నావురా? నాకు చెప్పకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నావు కదరా, కోపంగా ఐశ్వర్య వాయిస్.
ఏ ఐషు, నేనెక్కడ తిరుగుతున్నాను? చిన్న బిజినెస్ డీలింగ్ ఉంటే విజయవాడ వచ్చానే, ఒక 1 వీక్ ఇక్కడ పని ఉంది కొంచెం తడబడుతూ చెప్పాడు సంజయ్. కొయ్యి కొయ్యిరా, కోతలు కొయ్యి, ఎందుకురా ఈ డ్రామాలు? చిన్ని డీటెయిల్స్ తెలియగానే ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు కదరా, పెద్ద సెల్ఫిష్ రా నువ్వు. నేను నీకు ఎంత హెల్ప్ చేశానో. అంతేలేరా, నీకు అవసరమైతే hi Aishu how are you అంటావు, కాల్ చేస్తావు, వెంటపడి వేధిస్తావు, లేకపోతే ఇలా కూరలో కరివేపాకులాగా తీసి అవతల పడేస్తావు. నమ్మక ద్రోహి. నాకు చెప్తే నీ సొమ్మేం పోతుంది? నేను కూడా వచ్చేదాన్నిగా నీతో, చిట్టిని నేను మీట్ అయ్యేదాన్ని. కోపంగా సంజయ్ని మాట్లాడనివ్వకుండా గడగడ మాట్లాడేస్తూ తిట్టేస్తోంది ఐశ్వర్య. హుసేయ్ ఆపవే బాబు, ఆగు, 1 మినిట్ టైం ఇస్తావా? నీకు సిచ్యువేషన్ అర్థమయ్యేటట్లు చెప్తాను, ప్లీజ్ ఐషు. ఏంట్రా నువ్వు చెప్పేది? ఇప్పుడు ప్రతాప్ అన్నని తీసుకువెళ్ళావు కదరా, వాడు పెద్ద లవ్ గురు అని నీ ఫీలింగా? అమ్మాయిలంటేనే ఆమడ దూరం పారిపోతాడు ప్రతాప్ అన్న, నీకు ఎలా హెల్ప్ చేస్తాడని తీసుకువెళ్ళావు? కోపంగా అడుగుతోంది ఐశ్వర్య. ఆహా, ఇప్పుడు అర్థమైంది నాకు. నీకు ప్రతాప్ కాల్ చేశాడు కదే, చిన్నగా నవ్వుతూ అన్నాడు సంజయ్. హా అవును, చేస్తే ఏంటి? వాడు నేను ఇండియా రాను బాబు వదిలేయరా అని అంటున్నా కూడా వినకుండా బలవంతంగా తీసుకువచ్చావంట. ఎందుకురా వాడిని అంతలాగా ఇబ్బంది పెడుతున్నావు? నాకు నువ్వు ఒక్కసారి కాల్ చేసి ఉంటే హ్యాపీగా నేను వచ్చేసేదాన్ని, కొంచెం సాడ్ ఫీలింగ్తో అంది ఐశ్వర్య. అరే ఐషు, సిచ్యువేషన్ అర్థం చేసుకో. సరే, ప్రతాప్ నీకు కాల్ చేశాడు అన్నావు, నీకేం చెప్పాడు? అడిగాడు సంజయ్. ఏం చెప్తాడు, నువ్వు లవ్ చేసిన అమ్మాయి కోసం వాడు రాను అన్నా కూడా నువ్వు ఇండియా తీసుకువెళ్ళి ఇరిటేట్ చేస్తున్నావని చెప్పాడు అంది ఐశ్వర్య. అంతేనా, ఇంకేమైనా చెప్పాడా? ఇంకేం చెప్తాడు సంజు, అంతే, నాకింకేం చెప్పలేదు. అయినా ఎందుకురా నువ్వు అన్నిసార్లు అడుగుతున్నావు? కొంచెం డౌట్గా అడిగింది ఐశ్వర్య. ఓహో, అయితే నీకు అసలు విషయం చెప్పలేదన్నమాట. డాడీ వాళ్ళు నాకు మ్యారేజ్ కోసం ఒక మ్యారేజ్ ప్రపోజల్ తీసుకువచ్చారు, నీకు తెలుసు కదా. అది మరెవరో కాదు, చిట్టినే ఐషు. ఈ విషయం చెప్పాడా Pratap? What, oh my god, నిజమా? చెప్పలేదురా, నువ్వు చెప్పేది నిజమా? నమ్మలేకపోతున్నాను సంజు. అయినా అలా ఎలా కుదిరిందిరా? డాడీ నీకోసం నువ్వు ఇష్టపడ్డ అమ్మాయినే సెలెక్ట్ చేయడం? అయితే డాడీకి కూడా తెలుసా నువ్వు విజయవాడ వెళ్ళినట్లు? నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నీకు కాబోయే పెళ్ళమనేసరికి చెల్లిని కూడా మర్చిపోయి వెళ్ళిపోయావు కదరా.
ఒకవేళ చిట్టి కనుక నీకు వైఫ్ అయితే అప్పుడు చిట్టికి నేను కూడా అర్ధమొగుణ్ణి తెలుసా? నాతో పాటు దాన్ని తీసుకెళ్ళిపోతాను రోయ్, వార్నింగ్ ఇస్తున్నట్లు అంది ఐశ్వర్య. అబ్బబ్బబ్బా, ఏంటే నీ గోలా? పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి ఇరిటేట్ చేస్తున్నావు. అసలు చిట్టిని నేను ఇంకా కలవలేదు. చిట్టి ఈ మ్యారేజ్కి ఒప్పుకోలేదు తెలుసా? 6 months time అడిగింది ఓకే చెప్పడానికి. నేనే నిన్న వాళ్ళ డాడీకి కాల్ చేసి ఒక్కసారి కలిసి మాట్లాడతానని రిక్వెస్ట్ చేస్తే ఈరోజు కలవడానికి పర్మిషన్ ఇచ్చారు. తన కోసం ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నాను. నువ్వేమో కాల్ చేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. తన సిచ్యువేషన్ చెప్తున్నాడు సంజయ్. అదేంట్రా నీకేం తక్కువ, హీరోలా ఉంటావు, టాప్ బిజినెస్, యంగ్ మ్యాన్వి, నిన్ను చూస్తే అమ్మాయిలందరూ పడి చేస్తారు. పైగా నీకు చిట్టికి పరిచయం కూడా ఉంది. అసలు చిట్టి నీ ఫోటో చూడలేదా? చూసి ఉంటే ముందే పరిచయం ఉంది కాబట్టి ఓకే చెప్పేదేమోరా. నన్ను తీసుకువెళ్ళి ఉంటే నేనైనా దాన్ని ఒప్పించి మీ ప్రేమ కథకి శుభం కార్డు వేసేదాన్ని. నువ్వేమో నన్ను తీసుకువెళ్లకుండా మన ముద్దపప్పు గాడిని తీసుకువెళ్ళావు. ఐశ్వర్య ఆగకుండా గడా గడా మాట్లాడేస్తోంది. నిన్ను నన్ను ఒక్కచోట చూసిందంటే చిట్టి మనమిద్దరం అన్నా చెల్లెళ్ళమని చెప్పకుండా తనని చీట్ చేశామని గెటౌట్ అంటుంది. అసలే దానికి తిక్క కోపం బాగా ఎక్కువ. ఇంత చిన్న విషయాన్ని కూడా దాచి మీరు నా దగ్గర ఒకరికొకరు తెలియనట్లు యాక్ట్ చేస్తారా అంటూ దులిపి పడేస్తుంది. అందుకనే నేను తీసుకురాలేదు ఐషు. అవునరా సంజు, నువ్వు చెప్తుంటే నాకు నిజమనే అనిపిస్తుంది. ఎనీవే ఆల్ the best. మా వదినతో నీ మీటింగ్ సక్సెస్ కావాలి నవ్వుతూ చెప్పింది Aishwarya. Thank you Aishu. I think Chitti నా ఫోటో చూడలేదు. చూసి ఉంటే ఆ రోజు అలా హాస్పిటల్లో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది కాబట్టి ఈ మీట్కి అడగంగానే ఒప్పుకునేది కాదు. తనతో మాట్లాడడానికి వస్తోంది నేనేనని చిట్టికి తెలియదు. నన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో. చాలా టెన్షన్గా ఏదో థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తోంది ఐషు చెప్పాడు సంజయ్. బీ పాజిటివ్ సంజు, నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తావు? చిట్టి చాలా మంచిది. నిజంగా తను నాకు వదిన అయితే నీతో పాటు నేను కూడా చాలా లక్కీరా. తనకి నాకు మధ్య 3-4 డేస్ పరిచయం అంతే, కానీ చాలా ఎఫెక్షన్ పెంచుకున్నాను తన మీద. త్వరగా మీకు పెళ్ళైపోతే త్వరగా వదినని ఇంటికి తీసుకువచ్చేసుకోవాలి. సరే గాని ప్రతాపనని ఎందుకు తీసుకువెళ్ళావు? వాడితో ఏం పని అసలు? కొంచెం డౌట్గా అడిగింది ఐశ్వర్య.
హా, వాడితో నాకేం పని ఉంటుందే, వాడు చిట్టి డీటెయిల్స్ వాడికి తెలిసినా నాకు ఇవ్వకుండా మెంటల్ టార్చర్ పెట్టాడు. డాడీకి చెప్తాను, డాడీ పర్మిషన్ తీసుకుంటాను అంటూ గోల చేశాడు. ఇంత ప్రేమ కదా నాకు తెలియకుండా నువ్వెప్పుడు నడిపావు అంటూ పిచ్చ పిచ్చ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. ఇప్పుడు నేను ఇండియాకి వచ్చినా కూడా ఇక్కడ నేను ఏం చేస్తున్నానో ఏమిటో తెలియక వీడొక గూఢచారి 116 లాగా స్పైలా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. వాడు అంత కష్టపడి ఎంక్వైరీ చేయడం ఎందుకని నాతో పాటు తీసుకువచ్చి వాడికి ఆ కష్టం లేకుండా చేస్తున్నాను నవ్వుతూ చెప్పాడు సంజయ్. సంజయ్ మాటలకు ఐశ్వర్య కూడా నవ్వుతూ, బావుందిరా నీ స్వీట్ రివెంజ్. ఎనీవే వాడి వల్ల నాకు ఒక విషయం తెలిసింది. లేకపోతే మా వదినని కలిసే బిజీలో నువ్వు అస్సలు నాకు చెప్పేవాడివే కాదేమో మళ్ళీ ఎత్తి పొడుస్తున్నట్లు అంటోంది ఐశ్వర్య. ఒసేయ్ ఆపవే, మళ్ళీ మొదలుపెట్టావా? నిన్ను కాదు, నీకు కంప్లైంట్ చేసినందుకు ప్రతాప్ గాడి పని చెప్పాలి. అయినా నీకు కంప్లైంట్ చేస్తే నేను వాడిని తిరిగి పంపించేస్తా అనుకుంటున్నాడేమో. నెవర్, అస్సలు జరగదు. వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే నన్ను రిక్వెస్ట్గా అడగాలి కానీ నిన్ను అడగడం ఏమిటి? నువ్వు నాకు కాల్ చేసి మాట్లాడతావని ప్రతాప్కి తెలుసు కదా అడిగాడు సంజయ్ ఐశ్వర్యాని. హా తెలుసు,
ఇప్పుడే ప్రతాప్ అన్న కాల్ కట్ చేసి నీకు కాల్ చేశాను చెప్పింది ఐశ్వర్య. ఓహో అదా సంగతి, నేను ఫోన్ మాట్లాడుతుంటే ఇందాకటి నుంచి అందుకే ఏమో కన్నార్పకుండా నన్నే చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ తెగ వాకింగ్ చేస్తున్నాడు మన ముద్దపప్పు ప్రతాప్ని చూస్తూ అంటున్నాడు సంజయ్. పాపం వాడిని వదిలేయరా, వాడు నీకు ఏ హెల్పు చెయ్యడు, అక్కడ ఉన్న వేస్ట్ కొంచెం రిక్వెస్ట్గా అడిగింది ఐశ్వర్య. ఐషు, ఇప్పుడు నాన్న వాళ్ళు నాకు మ్యాచెస్ చూస్తున్నారు, నెక్స్ట్ ప్రతాపే కదా, కొంచెం ఇలాంటి వాటన్నిటికీ తీసుకువెళ్తుంటే వాడు లైఫ్లో సెటిల్ అవ్వడానికి యూజ్ అవుతుంది, లేకపోతే సోలో లైఫే సో బెటరు అంటూ వాడు పెళ్లి చేసుకోడు, సింగిల్గా మిగిలిపోతాడు. అంతేకాదు నాలాంటి వాళ్ళందరికీ కూడా అడ్డుపడుతూ ఉంటాడు. వాడి మైండ్ డైవర్షన్ చేయడానికే కావాలని నాతో పాటు తిప్పుకుంటున్నాను. నా తమ్ముడు నీకేమో అన్నా, వాడి లైఫ్ గురించి కూడా మనం ఆలోచించాలి కదా ఐషు చెప్పాడు సంజు. ఓకే సంజు, నువ్వు ఇంతలాగా చెప్పాక నేను ఇంకేమంటాను, నా సపోర్ట్ ఫుల్గా నీకేరా. చిట్టీతో ఒక సెల్ఫీ అన్నా తీసుకుని నాకు పంపించరా చూస్తాను, చాలా రోజులయ్యింది దాన్ని చూసి రిక్వెస్ట్గా అడిగింది ఐశ్వర్య. ఈలోపు అజయ్ వాళ్ళ ఇంటి ముందు క్యాబ్లో నుంచి హారిక, నాని ఇద్దరూ దిగడం చూస్తూ సంజయ్, ఐషు నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ అని కాల్ కట్ చేసి హారికని అదే పనిగా గమనిస్తున్నాడు. ఎన్ని రోజులయ్యింది చిట్టి నిన్ను చూసి, నాతో చెప్పకుండా వెళ్ళిపోయినందుకు దెబ్బలాడాలని ఉంది. ఏం ఆలోచించి మాకు దూరంగా వెళ్ళిపోయావు?
అట్లీస్ట్ నీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలని అనిపించలేదా? ఈ 4 మంత్స్లో నీకు ఒక్కసారి కూడా మేము గుర్తుకు రాలేదా? నిన్ను తలుచుకొని రోజంటూ లేదు. ఈ 4 మంత్స్లో ఎంత హార్డ్ వర్క్ చేస్తూ బిజీ బిజీ అయిపోయానో తెలుసా, నీ జ్ఞాపకాలతో పిచ్చెక్కిపోకుండా ఉండడానికి అని అనుకుంటూ ఉండగానే హారిక నాని అజయ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అంతే ఫాస్ట్గా రూమ్లో నుంచి బయటికి వస్తూ ప్రతాప్ చెయ్యి పట్టుకుని కార్ కీస్ తీసుకుని చకచకా గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాడు సంజయ్. ఒరేయ్ ఏంట్రా ఎక్కడికి అని ప్రతాప్ అడుగుతున్నా మాట్లాడకు, సైలెంట్గా ఉండు అంటున్నాడు తప్ప సంజయ్ ఏమీ చెప్పట్లేదు. కార్ స్టార్ట్ చేసి ఇద్దరూ అజయ్ వాళ్ళ ఇంటి ముందు అటూ ఇటూ తిరుగుతూ 5 రౌండ్స్ వేశారు. అసలు ఇదంతా అర్థం కాని ప్రతాప్ అయోమయంగా చూస్తూ, ఒరేయ్ ఎందుకురా కారును ఇక్కడిక్కడే తిప్పుతున్నావు, ఎవరి కోసం చూస్తున్నావురా ఇరిటేట్గా అంటున్నాడు. అప్పుడే హారిక నాని ఇద్దరు గుమ్మంలో ఉన్న అలివేలుతో ఏదో మాట్లాడుతూ స్కూటీ స్టార్ట్ చేసి బయటికి వెళ్తున్నారు. అది చూసి సంజయ్ వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళ వెనకే డ్రైవ్ చేస్తూ, చిట్టి ఫాస్ట్గానే స్కూటీ డ్రైవ్ చేస్తోంది అని అనుకుంటూ ప్రతాప్ కేసి చూసి, అరేయ్ మీ వదినని చూడరా, బండి భలే డ్రైవ్ చేస్తోంది కదరా అంటూ హారికాని చూస్తూ మాట్లాడుతున్నాడు. ఒరేయ్ ఏంట్రా అప్పుడే వరుసలు కలిపేస్తున్నావు, డాడీకి తెలిసిందంటే అస్సలు ఊరుకోరు చిరుకోపంగా అంటున్నాడు ప్రతాప్. ఒరేయ్ ఆపరా నువ్వు నీ గోల, ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్లాగా మాట్లాడకు. డాడీనే కదా ఈ మ్యాచ్ తీసుకువచ్చింది, నేను కాస్త ముందుగా వచ్చి అమ్మాయిని చూస్తున్నాను అంతే ధీమాగా అన్నాడు సంజయ్. స్కూటీ డ్రైవ్ చేస్తున్న హారికాని చూస్తూ సింపుల్గా ఉన్నా సూపర్గా ఉంది ఇది అని మనసులో అనుకుంటున్నాడు సంజయ్. అబ్బా ఏంటి నాని ఆంటీ మరీను, ఇప్పుడు పువ్వులు ఫ్రూట్స్ స్వీట్స్ ఇవన్నీ అవసరమా, నాకు కొంచెం ఇబ్బందిగా ఉందే స్కూటీ డ్రైవ్ చేస్తూ వెనక కూర్చున్న నానితో మాట్లాడుతూ అంటోంది హారిక. మా అమ్మ గురించి ఏం చెప్పమంటావు, మా తాతగారు మా అమ్మని అలా పెంచారు, ప్రతీదీ సంప్రదాయం ప్రకారం జరగాలి అంటుంది. కానీ ఇప్పుడు కొంచెం మారిందిలే, ఇదివరకైతే మరీ దారుణం, రోజూ మడికట్టుకుని కూర్చునేది. ఇప్పుడిప్పుడే కొంచెం నార్మల్గా ఉంటోంది. చక్కగా ఏదన్నా కాఫీ షాప్లో కలిసి ఉంటే బాగుండేదేమో, నువ్వేమో కాఫీ షాప్లో రెస్టారెంట్స్లో అస్సలు కలవను అని చెప్పావంట, ఎందుకే ఏమవుతుంది కలిస్తే, ఇలా ఇంటి దాకా అవసరమా అడిగింది రాణి. అస్సలు వద్దే బాబు, రెస్టారెంట్లో కాఫీ షాప్లో కలవకూడదే, అలా సింగిల్గా వెళ్తే అడ్వాంటేజ్ తీసుకుంటారు. నా ఫ్రెండ్ కూడా ఇలాగే మ్యారేజ్ ఫిక్సింగ్ కోసమని కాఫీ షాప్లో మీట్ అవ్వడానికి వెళ్తే వాడు చాలా వల్గర్గా బిహేవ్ చేశాడంట నానితో చెప్పింది హారిక.
నీ మొహం, అందరూ అలా ఎందుకు ఉంటారు? ఏదేమైనా నువ్వు మా ఇంట్లో అతనిని కలుస్తున్నావు కాబట్టి నీకు మా అమ్మ పెట్టే టార్చర్ తప్పదు. ఈ పువ్వులు స్వీట్స్ కూడా తప్పవు. త్వరగా తీసుకుని రమ్మని చెప్పింది. మనం ఇలా మాట్లాడుకుంటూ లేట్ చేస్తే అస్సలు ఊరుకోదు. ఇంటికి వెళ్ళాక గంట సేపు బుర్ర తినేస్తుంది. ఎక్కడ తిరిగారు ఏమిటి అంటూ సిబిసిఐడి ఆఫీసర్ లాగా 100 ప్రశ్నలు వేస్తుంది హెచ్చరిస్తున్నట్టు చెప్పింది నాని. ఓకే ఓకే ఫాస్ట్గా వెళ్ళిపోదాం అంటూ బైక్ డ్రైవ్ చేస్తూ సైడ్ మిర్రర్లో నుంచి వాళ్ళని ఫాలో అవుతూ వస్తున్న కారుని గమనించింది హారిక. నానితో, ఎవరే వాళ్ళు? ఇందాకటి నుంచి చూస్తున్నాను, మనల్ని ఫాలో అవుతూనే వస్తున్నారు. నేను ఎటువైపు డ్రైవ్ చేస్తే వాళ్ళు కూడా అటే వస్తున్నారు. ఒకసారి ఆగి వాళ్ళ ప్రాబ్లం ఏమిటో కనుక్కుందాం అంటూ స్కూటీ పక్కకి ఆపి సైడ్ స్టాండ్ వేసి వెనక్కి తిరిగి ఒక్కసారి చూసింది. వాళ్ళు స్కూటీ ఆపగానే ఆటోమేటిక్గా కారు కూడా ఆగడం గమనించి, చూసావా వాళ్ళు మనల్నే ఫాలో అవుతున్నారు, మనం ఆగగానే వాళ్ళు కూడా ఆగిపోయారు అంటూ సీరియస్గా ఆ కారు వైపు అడుగులు వేస్తోంది హారిక. తనని ఫాలో అవుతూ వస్తోంది మరెవరో కాదు సంజయ్ అని హారికకి తెలిస్తే హారిక రియాక్షన్ ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.